దీప అయితే అద్దం చూసుకుంటూ బుట్ట అవి పెట్టుకుంటూ ఉంటుంది. రెడీ అయిన మేకప్ చాలు అమ్మ, ఇటు తిరుగు అని అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనేసరికి దీప అయితే నవ్వుతూ ఉంటుంది. ఇక నవ్వుకుంటూ కార్తీక్ తెచ్చిన పువ్వులైతే చూపిస్తూ ఉంటాడు. ఇలా ఇలా ఇవ్వండి అని అనేసరికి నువ్వు కాదు నేను నీకు పెడతాను అని చెప్పేసి కార్తీక్ అయితే దీపకి పువ్వులు పెట్టడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. అలా రెడీ అవ్వగానే దీప అయితే ఏంటి మీరు పెడతారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. తిరగవమ్మా అని చెప్పేసి అనేసరికి దీప అయితే తిరుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే దీపకి పువ్వులు పెడుతూ ఉంటాడు. అలా కార్తీక్ పువ్వులు పెడుతూ ఉంటే దీప అయితే మురిసిపోతూ ఉంటుంది. కార్తీక్ దీపకి పువ్వులు పెడుతూ ఉంటే దీప అయితే అద్దంలో చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దీప అయితే బయటకు వచ్చి ఏదో చేస్తూ ఉండగా ఒక రౌడీ వచ్చి దీపనైతే తన్ని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తన్ని తన ముఖం మూసేసి తెలియనట్లుగా పక్కకు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే దీప టైం అవుతుంది రా అని అయితే పిలుస్తూ ఉంటాడు. ఇక దీప దగ్గరికి వచ్చిన రౌడీ అయితే వెనక నుంచి కత్తితో పొడి చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా దీప అరవకుండా తన నోరు మూసేసి అడ్డేస్తూ ఉంటాడు రౌడీ. ఇక కార్తీక్ అయితే ఏంటి దీప రావడం లేదు అని చెప్పేసి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా ఆ డోర్ దగ్గర ఎక్కడేంటి బ్లడ్ ఉంది అని చెప్పేసి ఎవరిది బ్లడ్ అని చెప్పేసి అలా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ డోర్ ఓపెన్ చేయగానే అక్కడే ఉన్న దీప అయితే పడిపోతూ ఉంటుంది. అది చూసి కార్తీక్ షాక్ అవుతూ ఉంటాడు. దీప దీప ఏమైంది అని అయితే చాలా కంగారు పడుతూ ఏడుస్తూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ బాబు అని చెప్పేసి దీప అయితే స్పృహ కోల్పోతూ ఉంటుంది. ఇక తన పరిస్థితి చూసి కార్తీక్ అయితే చాలా ఇదవుతూ ఉంటాడు. అసలు ఏమైంది దీపకి, ఎవరిదంతా చేశారు అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు కార్తీక్.